Hi, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? So morning morning walk start చేశాను అనమాట. ఆబ్వియస్లీ ఒక 15 డేస్ చాలా బాగా చేశాను. తర్వాత పీరియడ్ డిలే అయిపోయింది. బాడీలో చేంజెస్, కాలు చేతులు లాగడం వల్ల మళ్ళీ ఊరికి వెళ్ళాను కదా, వాక్ ఆపేసాను అనమాట. సో ఇది 12th రోజు వ్లాగు. 13th రోజు రమ్య వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కూతురుది పెళ్ళి. అంటే నాకు తన అక్క అవుద్ది, అక్క కూతురు పెళ్ళి అనమాట. సో వెళ్దామా వద్దా అని డైలోమాలో నేను ఉన్నాను. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా పిల్లల్ని చల్లో తిప్పడం ఎందుకు అన్నట్టుగా థింక్ చేస్తూ ఉన్నాను, చూడాలి. సో తేజువాడిని అయితే స్కూల్కి రెడీ చేస్తూ ఉన్నాను. నేను వాక్ ఒక 1 అవర్ చేస్తాను. ఆ తర్వాత చెట్లకు నీళ్ళు పోస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే శేఖర్కి ఈవినింగ్ షిఫ్ట్ అన్నమాట, ఈవినింగ్ 5 to night 2 o'clock వరకు. సో తను మార్నింగ్ లేవరు, అందుకని చెప్పేసి వాడి బాక్స్ వగేరా అన్ని వాళ్ళే ఇప్పుడే వేసి పెడతా ఉన్నాను అనమాట. సో వాడికి లంచ్లో అన్నం పనీర్ కర్రీ పెట్టాను, అండ్ బ్రేక్ఫాస్ట్ బనానా కొన్ని చాకోస్ పెట్టాను అనమాట. తర్వాత వాడిని రెడీ చేస్తూ ఉన్నాను. తేజుకి వాళ్ళ డాడీ అంటే పిచ్చి ఎక్కువ, వాళ్ళని రెడీ చేసేది వాళ్ళ డాడీ అయి ఉండాలి. ఒక స్నానం మటుకు నేనన్నమాట. సో ఖచ్చితంగా లేచిన వెంటనే డాడీ లేవు డాడీ లేవని ముందు వాళ్ళ డాడీని లేపుతాడు అనమాట. సో ఈరోజు ఏంటంటే కొంచెం అప్సెట్గా ఉన్నాడు, కానీ డాడీకి కూడా నిద్ర ఉండాలి కదా నాన్న, డాడీ హెల్త్ పాడైపోద్ది నైట్ షిఫ్ట్ చేసి మళ్ళీ ఎర్లీగా లేస్తే అని చెప్పేసి చెప్తే కొంచెం అర్థం చేసుకున్నాడు. ఎట్ the end వాళ్ళు చిన్నపిల్లలే కదండి, ఎక్కువ అర్థం చేసుకునే కెపాసిటీ వాళ్ళకు ఉండదు. ఎందుకు నన్ను రెడీ చేస్తలేరు, లేచి పడుకోవచ్చు కానీ అనుకుంటా ఉంటాను అనమాట. సో మొత్తంకి నా బాడీలో కొంచెం చేంజ్ అయితే నాకు కనిపిస్తుంది, మీకు కనిపించడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే 5 డేస్ అన్నీ ఆపేసి నార్మల్ అయిపోయాను. సో అట్లా ఆ రోజు నా వెయిట్ 77.2 ఉంది. సో మన ఆడవాళ్ళకి పీరియడ్ ముందు 1 వీక్ ముందు వెయిట్ అటు ఇటు అవుద్ది అనమాట. ఆ రోజు 77.2 ఉంటే ఇవాళ 77 78.3 4 ఉంది. సో మళ్ళీ ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్ట్రిక్ట్గా చేద్దాం. మధ్యలో ఒక 5 డేస్ మిస్ అయిందండి మనది, మిస్ చేశాను, అయ్యింది అట్లా అంతే. సో తర్వాత ఏంటంటే తేజువాడికి ఒక ఇడ్లీ తినబెట్టేసి వన్ రెడీ చేశాను. లైఫ్లో బ్యూటిఫుల్ ఫేస్. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి వాళ్ళే రెడీ అవుతారు, మన హెల్ప్ కూడా తీసుకోరు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మనని డ్రెస్ వేయమని అడగరు, కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మనని తినబెట్టమని అడగరు. ఒకసారి గుర్తొస్తే బాధ అనిపిస్తుంది, కానీ వాళ్ళు కూడా పెద్దగా అయిపోవాలి కదా. సో తర్వాత ఏంటంటే తేజుకు సాక్స్ సరిగా వేసుకోరాదు, వాడు వేసుకున్న కొంచెం కరెక్ట్ వేసుకోడు అనమాట. సో సాక్స్, షూస్ ఎవ్రీథింగ్ మేమే వేస్తాం, ఆయన కానీ నేను కానీ. సెల్ఫ్గా వేసుకోమంటాము, బట్ కంఫర్ట్గా ఉండదు వాడికి సరిగ్గా వేసుకోకపోతే. సో అట్లా ఇంకా అలవాటుగా చేస్తాం అన్నమాట. సో మొత్తంకైతే ఇంకా వాడికి స్కూల్ బస్ వస్తుంది, తొందరగా వెళ్ళిపోవాలి. నా జుట్టు కలర్ చూసారా, హెన్నా వాళ్ళు ఎంత బాగా అనిపిస్తుందో. నాకు ఈ హెయిర్ ఇష్టం, ఇట్లా బర్గండి కలర్లో, బ్లాక్ నచ్చదు. తర్వాత సీడ్స్ వేసాను అనమాట. తేజు అని స్కూల్ పంపించి తోటకూర, గోంగూర అండ్ గంగావల్లి కూర, అలాగే పాలక్ ఇవన్నీ వేసాను అనమాట. అలాగే మెంతులు వేసాను. సో మెంతులు మనం గుచ్చిగా ఆడేసి అంటే రుత్తు బంగారం వేసాను అనమాట. సో ఇది ఇంకా ఇవి సీడింగ్ వచ్చాక అంటే కొంచెం ముక్కల్లాగా వచ్చాక షేర్ చేస్తాను. వీటిలో కోకాపీటు, సాయిల్, అలాగే వర్మి కంపోస్ట్ 3 మిక్స్ చేసి వేసాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇక సీడ్స్ వేసాం కదా, వాటర్ పోయాలి. లాస్ట్ టైం మెంతి చాలా బాగా వచ్చింది. రుత్తుగాడికి అదేం పిచ్చో కానీ నీళ్ళు పోసి పోసి తను చచ్చిపోయేలా వేసిండు. ఇప్పటికి ఎప్పుడు వీలైతే అప్పుడు పోయి నీళ్ళు పోస్తూనే ఉంటాడు చెట్లకి. అదొక భయం అన్నమాట నాకు, ఎక్కడ అవి చచ్చిపోతాయి అన్నట్టని. సో అట్లా చచ్చిపోయినాయి కూడా. తర్వాత ఏంటంటే ఇవి మెట్ల దగ్గర నేను ఎక్కడో మిస్టేక్ చేస్తున్నాను, నాకు ఏంటో అర్థం కావట్లేదు. ఏంటంటే ఇప్పుడు బెండకాయ చెట్లకి, కూరగాయల చెట్లకి ఆ గ్రీన్ బ్యాగ్ ఓకేనా, కరెక్ట్ రావాలంటే ఇంకొంచెం పెద్దగా ఉండాలా అనేది నాకు కమెంట్లో చెప్పండి. సో ఏదో ఇంట్రెస్ట్ ఉంది కానీ ఎక్కడో మిస్టేక్ చేసి ఆగిపోతుంది అనమాట. సో ఆ రోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇది ఆమ్లా పికిల్, 2 ఇడ్లీలు, ఒక ఎగ్, చట్నీ, ఒక డ్రై ఫ్రూట్ లడ్డు. సో కడుపు నిండా తినుకుంటూ మెల్లమెల్లగా వెయిట్ మనం ఈజీగా తగ్గచ్చండి. జస్ట్ కొన్ని హ్యాబిట్స్ మార్చుకోవాలి. ఇటు నాలాగా గ్యాప్ తీసుకోవద్దు. నేను ఇప్పుడు 5 డేస్ గ్యాప్ తీసుకోకపోతే 75లోకి వచ్చేదాన్ని. నా ఏం గోల్ వచ్చి 75 వితిన్ 1 మంత్లో అనుకున్నాను. సో 24th వస్తుంది, 24thకి స్టార్ట్ చేశాను. మధ్యలో 5 డేస్ పోయింది. సో స్టిల్ 24th వస్తుంది, బట్ we are at 78. చూద్దాం. తర్వాత పన్నీర్ కర్రీ, రైస్. మా ఇంట్లో మీకు పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీని ఎక్కువ అనిపిస్తుంది. అవును, తేజు చికెన్ తినడు, మటన్ తినడు, ప్రాపర్గా ఎగ్ కూడా తినడు. సో వాడికి పప్పులు ఎక్కువ నచ్చవు. కానీ పప్పులు, పన్నీర్ మా ఇంట్లో రెగ్యులర్గా పిల్లల బేస్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో తేజుకైతే పన్నీర్ కంపల్సరీ చేస్తాను నేను, ఇష్టం తింటాడు ఆ డే మొత్తం. సో అట్లా అని చెప్పి మా ఇంట్లో పన్నీర్ ఎక్కువ ఉంటుంది. తర్వాత కొబ్బరి దీపం పెట్టి వెలిగించా అనమాట. సో హాఫ్ కొబ్బరి ఉండే, ఆ హాఫ్ కొబ్బరి ఇంకో కొబ్బరికాయ కొట్టి దీంతో కొబ్బరి పాలు చేస్తా అనుకుంటున్నాను. కొబ్బరి దీపం పెట్టేటప్పుడు మనం దేవుడికి కొబ్బరికాయ కొట్టకూడదు, నార్మల్ కొట్టి సగం దీపం కింద వాడుకొని సగం మీరు తినొచ్చు, నాన్ వెజ్లో వేసుకోవచ్చు, ఏమని చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక కొబ్బరి చిప్ప మాత్రమే దీపం పెడతాం. ఆ కొబ్బరి చిప్ప దీపం మనం వాటర్లో వేయొచ్చు, వాటర్ లేకపోతే చెట్లలో వేయొచ్చు, అంతేగాని రోడ్ల మీద వేయకూడదు, దేవుని పెట్టిన దీపం కదా. సో తర్వాత ఏంటంటే పన్నీరు ఊడ్చి పెట్టేశాను. అండ్ ఇప్పుడు కొబ్బరి పాలు పడదాం. కొబ్బరి పాలు తెల్లగా రావాలి కాబట్టి వెనకాల ఉన్న బ్లాక్ దంతా గీరేసా అనమాట. సో దీంట్లో దీనికి రెండింతలు నీళ్ళు పోసి మిక్సీ పట్టాలి. కొబ్బరి పాలు రెడీగా ఉంటుంది. కొబ్బరి పాలు డైట్ చేసే వాళ్ళకి అంత మంచిది కాదు, ఎందుకంటే గుడ్ ఫ్యాట్స్ ఉన్నా కూడా ఫ్యాటే కొబ్బరి మితంగానే తినాలన్నమాట. సో మీరు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కొబ్బరి కర్డ్ తీసుకోవచ్చు. నేను కొబ్బరి కర్డ్ ట్రై చేయడానికి పాలు తీసాను. బట్ నా ప్లాన్ అంతా ఒకేసారి చేంజ్ అయిపోయింది అనమాట. సో ఈ కొబ్బరి పాలు మీరు చియా పుడింగ్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సో నాకెందుకో అప్పుడు బాగా నచ్చేది ఓట్ మిల్, ఇప్పుడు నచ్చట్లేదండి. అందుకే మ్యాక్సిమం ఫ్రూట్స్తోని కానిస్తూ ఉన్నాను నా బ్రేక్ఫాస్ట్. సో మనం ఒకవేళ న్యూట్రిషన్ కోర్స్ తీసుకుంటే వాళ్ళు ఇంకా హెల్తీగా చెప్తారు. ఎందుకంటే మనం ఎంత చేసినా ఎక్కడో మనకి ప్రోటీన్ డెన్స్ ప్రోటీన్ తగ్గుతుంది. సో మనం డైట్ చేసినప్పుడు ప్రోటీన్ తగ్గుతుందట, ఏమంటారు, ఫ్యాట్ కాకుండా మనం మజిల్ లాస్ అవుతామట. సో మజిల్ లాస్ అవ్వకూడదు అంటే మనం ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి. సో అట్లా మన బాడీకి ఎంత కావాలి, ఏది ఎట్లా తింటే ఫ్యాట్ లాస్ వెయిట్ లాస్ ఎక్కువ ఉంటుంది అనేది మనకి న్యూట్రిషన్స్ చెప్తారు. ప్రజెంట్ మనం ఎవరి అడ్వైస్ తీసుకోవట్లేదు, బట్ తీసుకుంటే బాగానే ఉంటుంది మీరు ఎఫర్ట్ చేయగలిగితే. లేకపోతే కొంచెం అటు టైం ఎలా వెయిట్ లాస్ అయినా పర్లేదంటే మనం నార్మల్ డైట్లో మనం తగ్గించుకోవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే తినేటప్పుడు అడ్డమైన తిని పెరుగుతాం కదా, తగ్గేటప్పుడు అవే తగ్గించుకుని తగ్గితే బాగుంటుంది కదా అని. బట్ నిజంగానే ఆలోచించాల్సిన విషయమే. సో మన ఇదే ఉంటాయి కదా, మన బోన్ మాస్, బోన్ తగ్గుడు ఏమంటారు కదా, ఇంతకుముందే చెప్పిన మర్చిపోయినా. సో అట్లా బాడీ ఫ్యాట్ కాకుండా మన మజిల్స్ తగ్గకూడదు అనమాట. సో మొన్న వీడియోలు చూసారు కదా, ఆ పికిల్ అసలు ఎంత బాగా కుదిరిందో, కమ్మగా అన్నంలో కలుపుకొని ఒక్కొక్క ముద్ద నెయ్యేసుకొని తింటే అదిరిపోద్ది. తినేసాను ఆ రోజు అన్నం నేను, తెలుసా. ట్యూస్డే స్టాప్ చేశాను diet, intermediate fasting Tuesday stop చేశాను. వాక్ కూడా చేయలేదు because నాకు పీరియడ్ ఒక 1 వీక్ లేట్ అయ్యాయి. మళ్ళీ నేను ఊరికి వెళ్ళాను, ఫంక్షన్ అటెండ్ అయ్యాను. అందరం కలిసి ఉంటే ఖచ్చితంగా నేను తిండి దగ్గర అసలు కంట్రోల్ చేసుకోలేను. సో 5 డేస్ తగ్గింది, మళ్ళీ వెయిట్ 1.5 kg పెరిగింది. నేను ఏదున్నా జర్నీ చెప్తాను. ఇంకో 2 రోజులు ఆగి మళ్ళీ తగ్గించి ఏం పెరగలేదు నేను వెయిట్, నేనేం తినలేదని మీకు అబద్ధం చెప్పచ్చు, బట్ నేను చెప్పలేను, ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే ఆ కొబ్బరి తురుము నేను వేయించాను, మన కర్రీస్లో వేసుకోవచ్చు. బట్ ఇది మొత్తం డ్రై అవ్వలేదు, మరి ఎండబెట్టాలేమో తెలీదు. ఇదంతా వేసాక నాకు తినాలనిపించింది ఫిష్. సో ఫిష్ తెచ్చుకుందామా శేఖర్ అని చెప్పేసి ఫిష్ తెచ్చుకోవడానికి వెళ్దామని చెప్పేసి అన్నా అనమాట. ఇది ట్యూస్డే రోజు లాగండి చెప్తున్నాను. సో కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటారా? ఎస్, మేము తింటామండి, మీరు తినకపోవచ్చు, అందరూ ఒకేలా ఉండరు కదా. సో తర్వాత హెన్న కలిపాను, పెట్టుకుందాం, అందులో ఎగ్ మిక్స్ చేసి కలిపేసుకున్నాను అనమాట. ఇవి కొబ్బరి పాలు, అది కొబ్బరి తురుము. ఆ రోజు నేను స్టోరీ పెడితే చాలామంది గెస్ట్ చేశారు. సో మా ఇంట్లో ఫిష్ రితుకి నాకు ఫేవరెట్.
ఫిష్ చాలా హెల్దీ కూడా, మనం తీసుకోవచ్చు. సో చలో స్టార్ట్ అయిపోదాము. అండ్ తేజు స్కూల్కి వెళ్ళిపోయాడు, మీ అందరు తెలుసు. సో ఇంకా ఇక్కడ అమీన్పూర్లో మనకి ఫ్రెష్ లైవ్ ఫిషెస్ ఇస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళాను అనమాట. అసలు భలే ఉంటాయి, ఈ చెరువులో పట్టినే ఉంటాయి చేపలన్నీ కూడాను. మేము తిలాపియా తీసుకున్నాము, 1 kg fry చేయడానికి ఇష్టం నాకు. అండ్ రవ్వులు ముప్పాకులు తీసుకున్నాము. రితు అప్పుడప్పుడు ఫ్రై ఫిష్ తింటాడు, లేకపోతే పులుసు తినడానికి ఇష్టపడతాడు అనమాట. సో రెండు చేయొచ్చు అన్నట్టుగా రెండు తీసేసుకున్నాను. ఇక్కడ సండే వెళ్తే చాలా రష్ ఉంటుంది, చాలాసేపు మనం వెయిట్ చేయాలి. అందుకని చెప్పేసి మేము వీక్ డేస్, ఎందుకంటే మేము తింటామండి. మేము ఒక మండే మాత్రమే తినము. అత్తమ్మ ఉంటే సాటర్డే తను తినదు, నేను మండే తినను. మిగతా డేస్లో అదేమి ఉండదు, తింటాం అనమాట. సో వచ్చేటప్పుడు సీతాఫలాలు తీసుకున్నాడు ఈయన, 2 kg తీసుకున్నాం. 120 kg ఇచ్చారు, ఇప్పుడు 80కి కూడా ఇస్తున్నారు. మా మార్కెట్లో అయితే 80కి కిలో 100, కిలోన్నర ఇస్తున్నారు. 70 kg 100, కేజీన్నర అట్లా ఇస్తున్నారు. సో తర్వాత ఏంటంటే సడన్గా ప్లాన్ అంతా చేంజ్ అయింది. ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై తిని మా రమ్య వాళ్ళ అత్తయ్య, నువ్వు రాకుండా ఎట్లా బిడ్డ, రావాలి కదా, వస్తే ఏమవుతుంది, రాజుకి ఎట్లా డ్యూటీ ఉందన్నది. పెద్దమ్మ అంత మాట అన్నగా ఉంటానా, సరే బయలుదేరదామని చెప్పేసి ఆ రోజు నా లక్కుది మా బావగారు వాళ్ళ నాన్నని హాస్పిటల్లో చూపించడానికి తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళ ఇంటికి రమ్మని వాళ్ళతోటి మనం వెళ్తున్నాం గాలిపల్లి. మా బావ వాళ్ళ డాడీ ఇద్దరు. బావ అంటే ఎవరు? అరుంధతక్క వాళ్ళ హస్బెండ్. అరుంధతక్క ఎవరు? మా ఓన్ పెద్దనాన్న వాళ్ళ కూతురు. సో వీడికి నిన్న మెహందీ పెట్టాను చేతికి, వాడు అదే చూపిస్తా ఉన్నాడు, గోరింటాకు వాడు అదే చూపిస్తూ ఉన్నాడు మీకు. తేజుకేమో రావడం ఇష్టం లేదు, శేఖర్ ఏమో ఇంకా ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో ఇక్కడికి వెళ్ళలేదు కదా, వెళ్ళు నాన్న మమ్మీతో అని చెప్పాడు. వాడు అందుకే కొంచెం అలిగి ఉన్నాడు అనమాట. సో తర్వాత మా రుత్తుగాడేమో అమ్మ ఎటుపోతే అప్పుడు అటు. తేజ్ చిన్నప్పుడు కూడా ఇట్లానే ఉండేది. సో ఇప్పుడు వీడికి జర్నీస్ కానివ్వండి నచ్చవు, ఇంకా బస్కి రావడం అస్సలు నచ్చదు. రితు ఇంకా నేను ఏటో ఉంటే ఆడనే ఉంటాడు అనమాట. తేజు వాళ్ళ డాడీ ఎక్కడ ఉంటే అక్కడ. యాక్చువల్ తేజుని వదిలేసి వెళ్ళొచ్చు, బట్ అక్షయ్ అవి కూడా ఉన్నారు, ఇంకా అందరినీ కలుస్తాడు కదా అన్నట్టుగా తీసుకెళ్ళాను. సో వీళ్ళది సిఎన్జి కమ్ గ్యాస్ బండి, గ్యాస్ సిఎన్జి కమ్ పెట్రోల్ బండి, డీజిల్ బండి అనమాట. పెట్రోల్ బండి, సిఎన్జి పెట్రోల్ రెండు పనిచేస్తాయి. సో మా బావ సిఎన్జి వేయించుకుంటా ఉన్నారు. ఈ మామయ్యకి మంత్లీ చెకప్ ఉండే, అందుకే వచ్చారనమాట. సో మా అత్తయ్య ఇంటికి మొన్న మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళినప్పుడు నేను తినలేదు, చాలా తిట్టింది. అందుకని చెప్పేసి ఈరోజు కుకుంబర్ తింటున్నాను late night, first day of destroying our diet. So ఈరోజు నేను వచ్చేటప్పుడు ఉన్న పన్నీర్ కర్రీ తెచ్చాను, అలాగే అత్తయ్యకి చేపల పులుసు పెట్టాను కదా, అది తీసుకొచ్చాను అనమాట.
ఇది అదే ఇలా ఉండాలి చేపల పులుసు, థిక్గా, వాటరీ వాటరీగా ఉండకూడదు, అది తినలేం. తర్వాత అత్తమ్మ చేసిన ఆలు కర్రీ అండ్ చారు. ప్లాస్టిక్ గిన్నెలు వాడొద్దంటే వినదండి మా అత్తయ్య. సో తర్వాత ఏంటంటే కుకుంబర్ ఫ్రూట్స్ తెచ్చుకున్నాను నా రేపటి బ్రేక్ఫాస్ట్కి. సో పిల్లలు ఇంకా నాన్న దగ్గరికి వస్తే ఉంటారా, వాళ్ళ ఆటలు వాళ్ళవే. మా అత్తయ్య అయితే సర్ప్రైజ్ అయింది, ఎందుకంటే నేను రాలేని అత్తమ్మ, నాకు అస్సలు చేతన అవ్వట్లేదు అని చెప్పాను అనమాట. కానీ Sudden గా వచ్చేవరకు ఆమెకు ఫుల్ సంబరం. రమ్య వాళ్ళు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఈరోజు హల్దీ ఫంక్షన్ అంట. సో వాళ్ళు ఇంకా ఆ రోజు నైట్ రాలేదు. అత్తమ్మ రైస్.